నమస్కారం, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన సుగవాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం S R seven T V news channel యాజమాన్యానికి, ప్రేక్షకులకు, రాయచోటి పురపాలక ప్రజలకు, అన్నమయ్య జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన మాజీ టిటిడి పాలక మండలి సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు. అదేవిధంగా టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు S R seven T V news channel ద్వారా ఆయన తెలియపరిచారు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. రాయచోటి టీడీపీ నాయకులు మరియు మాజీ టీటీడీ పాలక మండలి పాలక మండలి సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు గారికి ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ తరపున మరియు మా రిపోర్టర్స్ తరపున మరియు మా ప్రేక్షకుల తరపున మరియు అన్నమయ్య జిల్లా ప్రజల తరపున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడమైనది.
ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులకు, రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రాయచోటి పుర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ దేవుని ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరూ మంచిగా ఉండాలని, అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపు.